అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఎన్ని వైద్యాలు చేసినా తగ్గని రోగం ఏమిటి అని ఒక ప్రశ్న వేశాడు. కశ్చ వ్యాధిర్ అనంతక అని, ఏమి చేసినా తగ్గని రోగం ఏమిటి అని. లోభో వ్యాధిరనంతక. ఎంత వైద్యం చేసినా ఎంత చికిత్స చేసినా పోనటువంటిది లోభము. కీదృశశ్చ స్మృత సాధు. అయితే వీటినన్నింటినీ చేసినటువంటి వాడు సాధువు అని అంటాం కదా, ఎట్టివాడు సాధువు? సర్వభూత హిత సాధువు. ఊరికే మెత్తగా ఉండడం, మెత్తగా మాట్లాడడము అది కాదు సాధుత్వానికి లక్షణం. ప్రతి ప్రాణి పట్ల హితమునే కోరేటటువంటి వాడు అతడు నిజమైనటువంటి సాధువు. ఈ లెక్కని ఇట్టివాడు కానివాడు అసాధువు అందామా? అసాధు లక్షణం కూడా ఏమన్నా చెబుతావా అన్నాడు. ఉందన్నాడు. అసాధుర్ నిర్దయ. అన్నింటికంటే గొప్ప లక్షణము దయ అనుకుంటే దయ లేనివాడే అసాధువు. అంతే తప్పటికి మిగిలిన లక్షణములు ఏదో పెట్టేవాడు కాదు. మాట్లాడితే మోహం మోహం అంటూ ఉంటారు. కో మోహ, మోహం అంటే ఏమిటి? ధర్మ మూఢత్వం.
మూఢుడు అనేది చక్కగా తెలుగు, మరి మిగతా భాషల్లో కూడా ఇలాంటి సామెత ఉందో లేదో మనకి తెలియదు. చాదస్తమ్మడు చెబితే వెండు కొడితే ఏడుస్తాడు అని చెప్పని అంటారు, గిచ్చితే ఏడుస్తాడు అని చెప్పని అంటారు చూసారా. ఇదిగో అటువంటి వాడు మూఢుడు. అంటే వాడికి తోచదు, ఇంకొకళ్ళు చెబితే వాళ్ళు చెబితే మనం వినడమా అని చెప్పని అంటాడు. వాడికి వినడు ఇంకొకళ్ళు చెప్పింది. అలాగే ధర్మం విషయంలో కూడా వాడికి తెలియదు, ఇంకొకరు చెప్పినా దాన్నేమో అతడు గ్రహించడు. ఇది ధర్మము, ఇది అధర్మము. అజ్ఞానమునకు మో సామాన్యముగా మోహం అంటే అజ్ఞానం అని చెబుతూ ఉంటాం. కానీ అజ్ఞానానికి మోహానికి కూడా కొంత ఉంది. అజ్ఞానం ఏమిటంటే వాడికి తెలియదు, కానీ ఎవడైనా చెబితే వాడికి తెలుస్తుంది అజ్ఞాని అయినటువంటి వాడికి. కానీ మోహి అయినటువంటి వాడికి చెప్పినా తెలియదు అన్నమాట. అది అక్కడ ఉన్నటువంటిది. ధర్మాధర్మ వివేకము లేకపోవడం అది ప్రధానంగా. మానం అంటే ఏమిటి? కశ్య మానహ, అక్కడ మానం హిత్వా అని చెప్పి చెప్పాడు. అందరికీ కూడా ఇష్టుడు కావాలంటే మానం విడిచిపెడితే ఇష్టుడు అవుతాడు అని చెప్పాడు. మానస్వ ఆత్మాభిమానిత అన్నాడు. మాకాయుష్యం మాకారోగ్యం అన్నట్లుగా ప్రతిదీ కూడా తన యందు తన మాటే, తన అధికారమే, ఇలాగ ఏదైనా తన యందు మాత్రమే అభిమానం కలిగి ఉండడము అది మానము అంటారు. ఆలస్యం అనే మాట ఒకటి ఉంది. ఆలస్యం అయిపోయింది అని అంటూ ఉంటాం. నిజంగా ఆలస్యం అంటే అలసత్వము అని అర్థం. అలసత్వము అంటే ఏమిటి అలసత్వం? ధర్మ నిష్క్రియత ఆలస్యం. ఇది ధర్మం అని తెలిసింది, ఇది ఆచరించదగిందని తెలిసింది, వీడు ఆచరించగలడు కానీ ఆచరించడు. అది ధర్మమును ఆచరించకుండా ఉండటం అనేది ఉన్నదే, ఇది ఆలస్యము. అది నిజమైనటువంటి ఆలస్యం, అలసత్వం. ఆచరణకు అలసత్వం వహించడం. రాధాకృష్ణ అంతటి వాడిని పట్టుకుని ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణ గారు ఇందుకే ఆక్షేపించాడు. బొక్కు ఫిలాసఫీ ప్రొఫెసర్ అయ్యి అన్నాడు ఆయన్ని పట్టుకుని. ఆయన అందరినీ పెద్ద పెద్ద వాళ్ళు అందరి మీద ఇలాంటి చురకలు వేశాడు. ఆయన చాటువులు మంచి కవి కూడా కదా. నువ్వు బొక్కు ఫిలాసఫీ ప్రొఫెసర్ అన్నాడు, నీది బుక్కిష్ నాలెడ్జ్ తప్పడికి నువ్వేమి ధర్మాచరణం చేస్తున్నావు అని ప్రశ్న వేశాడు ఆయన గారిని. అంటే ఇది ఆయన వర్తిస్తుందని అనడం నా అభిప్రాయం కాదు. అసలు అభిప్రాయమే బుక్కిష్ నాలెడ్జ్ అంటారే అది వేరు. ఓ అప్పచెప్పమంటే ఎన్నైనా అప్పచెప్పచ్చు, నీ ఎంతైనా చెప్పవచ్చు. కానీ వీడు ఏం చేశాడు అని అంటే మాత్రము అది కొంచెం ఆలోచించవలసిందిగా ఉంటుంది. అంటే ధర్మాచరణంలో నిష్క్రియుడై ఉండడం అనేటటువంటిది దాని పేరు ఆలస్యము. కశ్చ శోక, శోకాన్ని గురించి చాలాసార్లు వచ్చింది. అసలు శోకానికి నిర్వచనం ఏం చెబుతావు? శోకస్సు అజ్ఞానం ఉచ్యతే, అజ్ఞానం వల్లే శోకం వస్తుంది అన్నాడు. తాడుని చూసి పాము అనుకుంటే అమ్మ బాబోయ్ పాము మీదకి వచ్చేస్తుంది అంటాడు వాడు, శోకం వస్తుంది. అంటే అజ్ఞానం వల్ల వచ్చేది శోకం. అది పాము కాదురా తాడేను అనే జ్ఞానం వాడికి ఎప్పుడైతే కలిగిందో ఆ శోకం కాస్త పోతుంది వాడికి.
ఇంక కావలసినటువంటి వాటిలో ఇవి విడిచిపెట్టవలసినటువంటివైతే స్థైర్యం ఒకటి కావాలని అంటారు కదా. ఏమిటండి స్థైర్యం అంటే? తాను పట్టుకున్న కుందేలు మూడే కాళ్ళని కూర్చోవడమా స్థిరత్వం అన్న మాటకు అర్థం? స్వధర్మే స్థిరత స్థైర్యం. ఏది పడితే అది నేనన్న మాటే నెగ్గాలని చెప్పి కూర్చోవడం కాదు స్థైర్యం అనే మాటకు అర్థం. స్వధర్మమును ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకుండా ఆచరిస్తూ ఉండడమే అది స్థైర్యము అని అనిపించుకుంటుంది. మరి ఇంకొకటి ఉంది, స్థైర్యం ధైర్యం అంటూ ఉంటారు. ధైర్యం అంటే ఏమిటి? ధైర్యం ఇంద్రియ నిగ్రహ. ధైర్యం అంటే స్థిరత్వం స్థైర్యం అయినట్లుగానే ధీరత్వము ధైర్యం. ధీరాహ అంటే జ్ఞానులు అని అర్థం, పండితులు అని. యస్య జ్ఞానదయా సింధోః అమరంలో మొట్టమొదటి శ్లోకంలో ధీరాహ అని చెప్పని అంటాడు. ఈ ధీరాహ అంటే ఎవరో కాళిదాసు గారు కుమార సంభవంలో చెప్పాడు. వికారహేతౌ సతి విక్రియంతే ఏషాన్న చేతాంసి తయేవ ధీరాహ. మనస్సు మార్పు పొందవలసిన సమయంలో కూడా ఎవరి మనస్సు మార్పు పొందకుండగా ప్రకృతిలోనే ఉంటుందో, ఉండవలసిన విధంగానే ఉంటుందో, విక్రియ చెందకుండగా ఉంటుందో వాళ్ళు ధీరులంటేను. ఆ ధీరత్వం ఈశ్వరునిలో ఉన్నది. అందువల్లనే ప్రత్యర్థిభూతామపి తాం సమాధేహే శుశ్రూషమాణాం గిరి గిరిశోనుమేనే. ఈయన హిమాలయ పర్వతం మీద కూర్చుని ముక్కు మూసుకుని తపస్సు చేసుకోవడం ప్రారంభిస్తే, అయ్యో ఇంతటి మహానుభావుడు వచ్చాడని సేవలు చేయడం కోసం పార్వతిని పంపించట. మామూలు దాసులనో దాసీలనో పంపిస్తే బాగోదని హిమవంతుడు తన పుత్రికను, అందులో కన్య అయితే పరమ పరిశుద్ధురాలు గనక ఆమెను ఆమె చేత చేయించాలి ఇటువంటి మహానుభావులకు అని పంపించాడు. పంపిస్తే నిజానికి మరి ఆమె జగన్మాత త్రిజగన్మోహిని అయ్యి, అలాంటి ఆమె వస్తే ఇంక ఈయన తపస్సు ఏమి నడుస్తుంది? ప్రత్యర్థిభూతామపి తాం సమాధేహే, సమాధికి శత్రువు ఆవిడ నిజానికి. అందువల్ల అటువంటి ఆమెను అతడు అంగీకరించి ఉండవలసింది కాదు. అక్కర్లేదే, నా నీళ్లు నేనే తెచ్చుకుంటాను, నా పూజ నేనే చేసుకుంటాను, అవి ఆవిడ ఏం పాపం నాకు పట్టుకు రావక్కర్లేదని నేను తిరస్కరించి ఉండాల్సింది. మరి ఎందుకు అంగీకరించాడు? వికారహేతౌ సతి విక్రియంతే ఏషాం న చేతాంసి త ఏవ ధీరాహ. ఎవరి మనస్సులైతే వికార కారణము ఉన్నా వికారము పొందకుండగా మార్పు పొందకుండగా ఉంటాయో వాళ్లే ధీరులు, వాళ్లే ధైర్యము కలవాళ్ళు. అందువల్ల ఆయన గారు నేనటువంటి ధీరుణ్ణనే ఆత్మవిశ్వాసం ఆయనకు ఉన్నది కనుక అంగీకరించాడు. ఆత్మవిశ్వాసం వేరు, పరిస్థితులు వేరు. కనుకనే చిట్ట చివరకు మన్మధుడు బాణం వేయబోయేటప్పటికి ఏమవుతుంది? వ్యాపారయామాస విలోచన అని పార్వతీదేవి మొహం వైపు రెప్ప వేయకుండా చూడడం ప్రారంభించాడు ఈయన. వాడు ధనుస్సు మీద బాణం ఎక్కువ పెట్టాడు.
హరస్తు కించిత్ పరిలుప్త ధైర్య, అది ఆ ధైర్య శబ్దం కోసం ఇది తీసుకుని వచ్చాను. కించిత్ పరిలుప్త ధైర్య, కొంచెం ఆ ధీరత్వం లోపించిందిట. అంటే లోపం అంటే అదర్శనం లోప అని వ్యాకరణంలో చెప్పాడు, కనపడకుండా ఉండడము అని. అంటే కొంచెం ధీరత్వం లేదా అనే స్థితి వచ్చేటప్పటికీ వెంటనే కారణం ఏమిటి అని చూశాడు. ఎదురుగుండగా మన్మధుడు కనిపించాడు, మూడో కన్ను వచ్చింది, పడిపోయాడు. అంటే ఆ అంతటి వాడికి ఆ ఇది వచ్చిందంటే ఇంక మిగిలిన వాళ్ళ మాట చెప్పేది ఏమిటి? అందుచేతన ధైర్యం అనే మాటకు అర్థం ఏమిటి అంటే పరిలుప్త ధైర్య. ధైర్యం అంటే ధీరత్వం. ధీరుడు అంటే ఎవడు? వికారహేతవ సతి విక్రియంతే ఏషాన్న చేశాంతి తయేవ ధీర. కనుక ధైర్యం అనే మాటకు అర్థము ఇంద్రియ నిగ్రహమే ధైర్యము. మిగిలినటువంటి ఊరికే ధైర్యం అంటే నాకు కుక్క వచ్చినా భయం లేదు, ఏమి లేకపోయినా వాడు మంచి ధైర్యశాలండి, కుక్కను చూసి జడవడు, నక్కను చూసి జడవడు అని అంటే అది కాదు అక్కడ ప్రధానం. తర్వాత స్థైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి, స్నానం ఉండాలంటారు కదా. స్నానం అంటే ఏమిటి? స్నానం మనోమల త్యాగ. స్నానం ఎందుకు మనం చేస్తాము? శరీరం పరిశుభ్రం కావాలని చేస్తాం. అది కాదు నిజమైనటువంటి, ఇది ఉపలక్షణము తప్ప విడిచి శరీర స్నానము అసలు ఉన్నటువంటి మురికి పోవడం స్నానం యొక్క ప్రయోజనం. అందుకే నేను చేసిన స్నానాలన్నీ గజ స్నానాలు అయిపోయాయి అంటాడు. ఏం ప్రయోజనం లేకుండా ఏనుగు ఏం చేస్తుందిట? ఊరికే స్నానం చేస్తుంది, తొండంతో నీళ్లు పోసుకుంటుంది, ఒళ్ళంతా సరస్సు అంతా కలచి పారేస్తుంది. మళ్ళీ ఒడ్డు మీదకి వచ్చిన తర్వాత మన్ను కనిపిస్తే అది కాస్త తీసుకుని మళ్ళీ ఒంటి నిండా పూసుకుంటుంది అది. అంచేత నువ్వు ఉట్టి గజ స్నానం అయిపోయింది నేను చేసిన స్నానం అని చెప్పి. ఆ
కుంజర శౌచం, కుంజర శౌచం.
ఆ కుంజర శౌచము అని, శౌచం అంటే స్నానమే కదా. దానికి శౌచము, దాని స్నానం వల్ల ఏం ప్రయోజనం ఉన్నది? మళ్ళీ వెంటనే మురికి దానికి మన్ను మీద వేసుకున్నందువల్ల పోనైపోయింది. అలా కాదు, స్నానం అంటే మనోమలత్యాగ, మానసికమైనటువంటి మలము పోగొట్టడం, పోగొట్టుకొనడమే నిజమైనటువంటి స్నానం చేయడము. అందుకే పతంజలిని స్తుతిస్తూ ఆయన శబ్దశాస్త్రం రాసి భాష్యం రాసేమో వాచికమైనటువంటి దోషాన్ని పోగొట్టాడు. యోగశాస్త్రం రాసేమో మానసికమైనటువంటి మలత్యాగం చేశాడు, అది ఆ దోషం పోగొట్టాడు. ఎందుకంటే యోగ చిత్త వృత్తి నిరోధ కదా, అలా చేశాడు మహానుభావుడు అని చెప్పానంట. స్నానంచ కిం పరం ప్రోక్తం అంటే మనోమలత్యాగ. దానంచ కిమిహోచ్యతే దానం వై భూత రక్షణం. ప్రాణి రక్షణమే నిజమైనటువంటి దానము.
కేవలము ఇవ్వటము మాత్రమే కాదు అక్కడ అర్థం. ప్రాణి రక్షణం అంటే మనము చేసే దాని వల్ల ఇతరులకు రక్షణము ఏర్పడాలి. అందుకే ఇంత చెప్పి చెప్పి అవసరం ఉన్నవాడిని చూసి దానం చెయ్యి అన్నాడు. దరిద్రుణ్ణి కూడా చూసి దానం చెయ్యి, దారిద్ర్యం కూడా చూడమన్నాడు. అంటే వాడు వాడికి ఎందుకు, వాడికి ఉంది మనం చెయ్యక్కర్లేదు అని చెప్పని అంటారు. అక్కడ అది కాదు కారణం. అక్కడ ఒక ఉత్తమమైనటువంటి కార్యమునకు అవసరము ఉండటము అక్కడ లేమిగా మనం పరిగణించవలసి ఉంటుంది. అంచేతను దానంచ భూత రక్షణం, ప్రాణి రక్షణమే నిజమైనటువంటి దానము అని అనిపించుకుంటుంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.